సంక్షేమ పథకాల అమలు పేరుతో తెలుగుదేశం కూటమి ప్రభుత్వ నాయకులు సొంత డబ్బా కొట్టుకోవడం మానుకోవాలి అని చీపురుపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హితవు పలికారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. సంక్షేమ పథకాలను సంపూర్ణంగా అమలు చేయలేక తెలుగుదేశం కూటమి నాయకులు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని ఈ సందర్భంగా హెచ్చరించారు. రాష్ట్ర మంత్రి శ్రీనివాస్ తో పాటు డిసిసిబి చైర్మన్ కిమిడి నాగార్జున కూడా సంక్షేమ పథకాల పేరుతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి ఇప్పిలి అనంతం, జిల్లా ప్రచార అధ్యక్షులు వలిరెడ్డి శ్రీనివాస్ నాయుడు, నియోజకవర్గ యువజన విభాగం నాయకుడు బెల్లాన వంశీకృష్ణ, వైస్ ఎంపీపీ ప్రతినిధి పతివాడ రాజారావు తదితరులు పాల్గొన్నారు.
సేమ్ ఇది, ఎక్కడ మార్పు లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదైతే ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ ఈ ల్యాండ్ టైటిలింగ్లో సర్వే చేయమన్నారో అవే పాయింట్ సర్వే చేస్తున్నారు. ఏ ఆమాంతరం ఇంగిత జ్ఞానం లేదండి మంత్రులకి.
పట్టా సబ్ డివిజన్ ఐదు వందలు.
లేదు, ఏదైనా ఏదైనా అంత ఇంగిత జ్ఞానం లేదండి. ఇది ఎంత దౌర్భాగ్యం అండి ఇది. ల్యాండ్ టైటిలింగ్ ఏంటండి వీళ్ళకి అర్థం కాక కొన్ని తెలుసుకోవాలి. ఆ మేడం గారు స్వయంగా చెప్పారు. అంటే వాళ్ళు కూటమి ప్రభుత్వం కదా, మరి కూటమి ప్రభుత్వంలో చెప్పినప్పుడు ఈ రోజు ల్యాండ్ టైటిలింగ్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు, ఆ టీడీపీ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది, మీకు తెలుసో తెలియదు. ఈరోజు మన చీపురుపల్లి మండలం ప్రతి మండలానికి ఒక విలేజ్ తీసుకున్నది ప్రాజెక్ట్ విలేజ్ కింద. ఈరోజు జీమాలుగా చేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ ఏవైతే రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అవే సేమ్ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. మరి ల్యాండ్ టైటిలింగ్ ఎక్కడ తీసారండి? ఎక్కడైనా రైతులకు చేస్తారండి? ల్యాండ్ టైటిలింగ్ అంటే వంద సంవత్సరాల జీవిత చరిత్ర అండి ఒక రైతుకి. అంటే రైతు తాలూకా బతుకుని తీసేద్దామని టీడీపీ నాయకులు పెట్టుకున్నారు అంతే, అంతే తప్ప ఇంకొక ఉద్దేశం కాదు. దయించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం చదువుకోమనండి. ఈరోజు చీపురుపల్లి మండలంలో మొలగాం ఎగ్జాంపుల్ మీకు చెప్పాను కాబట్టి మొలగాం ఏ విధంగా సర్వే చేస్తుందో దయించి మీరు తెలియజేయండి, ప్రజలు తెలియజేయండి. గుడ్డుగా అబద్ధాలు చెప్పడం, నోరు ఉంది కదా దవించడం, మనకి ఇది ఉన్నాయి కదా అని మా నన్ను బొమ్మ చేసిన బొమ్మ నన్ను చేసడం అది చేయకండి. దయించి నిజాలు తెలుసుకోమనండి.
ఈరోజు మెడికల్ కాలేజ్ కానీ, జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, తోటపల్లి రైతులకి తోటపల్లి లాంటి ప్రాజెక్టులు కానీ ఇవన్నీ బొత్స సత్యనారాయణ గారి హయాంలో జరిగాయి.
సరిపోయిందా?
మా నియోజకవర్గంలో ప్రతి మండలంలోని గవర్నమెంట్ జూనియర్ కాలేజీలు కానీ, పాలిటెక్నిక్ కానీ, డిగ్రీ కాలేజీ కానీ ఇవన్నీ కూడా బొత్స సత్యనారాయణ గారి హయాంలో అభివృద్ధి జరిగి కొన్ని మచ్చు తొనక ఇవి చెప్పడానికి ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. డిబేట్ పెడితే పేజీలు చాలా మేము రాయడానికి. మరి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు కొత్తగా వచ్చారు కాబట్టి అతనికి ఇవన్నీ కూడా మరి తెలియకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది.
దయించి ఆ గ్యాస్ మీద మాట్లాడినప్పుడు మాత్రం మాకు సిగ్గేస్తుందండి. మీరు దయించి నాయకులు, టీడీపీ నాయకులు మీ మీ ఊర్లోనే, మీరు ఎక్కడుంటారో ఆ ఊర్లోనే, మీ సొంత ఊర్లోనే మీరు సర్వే చేయించండి. సర్వే చేయించి ఎంతమందికి గ్యాస్ డబ్బులు పడలేదు, ఎంతమందికి గ్యాస్ డబ్బులు పడ్డాయి మీరు ఒకసారి దయించి సర్వే చేయించండి. మీ విలేజ్లో సర్వే చేయించండి. సర్వే చేసిన తర్వాత అప్పుడు మీరు అడగండి, అప్పుడు మీరు అన్నదానికి మేము సమాధానం చెప్తాం. మేము సర్వే చేస్తాం, ఒక్క విలేజ్ సర్వే చేసాం, కాలనీ సర్వే చేసాం. కాలనీ సర్వే చేస్తే దాంట్లో థర్టీ పర్సెంటేజ్ పడ్డది, సెవెంటీ పర్సెంటేజ్ గ్యాస్ పొయ్యిలు పడలేదు. కావలిస్తే మీకు డీటెయిల్డ్గా పేర్లతో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది.
లేదు, బాక్స్లో
ఎందుకంటే అబద్ధాలు చెప్పుకుంటారు? ఏదో పడిపోయి ఏదో చేస్తాం ఏదో చేస్తాం అన్నది ఎంత సవ్వండి అది.
ట్యాంకర్ స్కూల్ లెవెల్లో రెండు పంపులు తప్ప ట్యాంకర్ స్కూల్ లేదు.
గ్యాస్ పొయ్యిల కోసం ఎంత అబద్ధాలు ఆడుతున్నారండి. లక్ష అరవై వేలు కోటి అరవై లక్షల మంది ఉంటే మీరేమో నలభై లక్షలకు యాభై లక్షలకు గ్యాస్ పొయ్యి డబ్బులు ఇచ్చి సేవ్ తీసుకున్నారు. ఇప్పుడు కోటి మంది ఏటయ్యారండి?
కట్టుకోండి పైన రూమ్
ఇది ఆలోచించుకోవాలి కదా సార్ మీరేనా పెద్దలు, మీరేం చెప్పాలి కదా.
ట్యాంకర్స్ వాడలేదు. లేట్గా ఓఎన్జిసి
అన్ని పథకాలు ఇచ్చేస్తే ఊర్లో డబ్బు వేసుకోవడం ఇది ఒకటి చేస్తున్నారు మీరు. ఇచ్చండి, అది ఇచ్చారండి. ఇది ఫ్రీ బస్ అన్నారు. నీకు ఆగస్ట్ అట, ఇంక రెండు నెల రోజులు రెండు మాసాల ముందు చెప్తారు ఫ్రీ బస్ అన్నారు. ఆ ఫ్రీ బస్ భగవంతుడి దయ, ఏది ఎప్పుడు ఇస్తారు ఏంటనేది ఆ భగవంతుడికి ఎరుక.
రైతు భరోసా మొన్న ఇరవై
రైతు భరోసా ఒక ముఖ్యమంత్రి గారు ఒక డేటు మే ఇరవై జూన్ ఇరవయో తేదీని ఇస్తాను ఒక ముఖ్యమంత్రి స్వయంగా సంవత్సరం పోయిన తర్వాత అనౌన్స్ చేసిన ఎందుకంటే జూన్ ఇరవైకి ఇవ్వలేకపోయారు రైతు భరోసా డబ్బులు? రైతు భరోసా డబ్బులు ఏమి ఇవ్వలేకపోయారు సార్? ఇవన్నీ డబ్బులు వేసుకోవడానికి విలేజ్లు అంట ఇవ్వని దానికి డబ్బులు వేసుకున్నానికి ఏటి సమాధానం చెప్తారండి జనాలకి? ఏటి మంచి చెప్పేస్తారండి వీళ్ళు? అంటే మా పెద్ద ఆయన విమర్శించే హక్కు వీళ్ళకు ఉందా? వీళ్ళు ఉళ్ళల్లో ఏంటంటే ఉళ్ళల్లో మచ్చలు ఉంచుకొని ఉళ్ళల్లో ఇవి ఉంచుకొని ఏదో తిరిగా మా మా మచ్చలు ఉంచుతారు వీళ్ళు.
పెన్షన్లో జీవో విడుదల చేసి పెన్షన్
అలాగే మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రివర్యులు పెన్షన్లకే ముఖ్యమంత్రి మంత్రి గారు ఆయన మీ అందరికీ తెలిసిన విషయమే.
మూడు నెలలు అయింది.
ఆయన మూడు మాసాల కిందట జీవో విడుదల చేశారు, కొత్త పెన్షన్లు మేము ఇస్తున్నాము అని చెప్పేసి భర్తలు చనిపోయిన వాళ్ళకి.
భర్తలు చనిపోయిన
ఏదండి ఆ జీవోకి సమాధానం ఏదండి?
డబ్బులు విడుదలైపోయి అది ఆ వచ్చిన డబ్బులు తిరిగి రిటర్న్ కట్టేశారండి.
ఆ జీవో ఏదంటున్నాను?
చీపురుపల్లి టౌన్లో ఇరవై ఏడు పెన్షన్లు,
టైం జీవో విడుదలయ్యి ఆగిపోయింది.
ఆ జీవో ఫస్ట్ టైము ఒక గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ జీవో విడుదల చేసిన తర్వాత మూడు మాసాల్లో పెన్షన్ పెన్షన్ ఇవ్వలేదంటే ఆ దౌర్భాగ్యం ఒక టీడీపీ మంత్రికే దక్కింది.
స్పౌస్ పెన్షన్.
మా మా మంత్రి కాదండి, టీడీపీ మంత్రి అండి, టీడీపీ మంత్రి దక్కింది.
చేతకాని మంత్రి.
ఇంకేంటండి వాళ్ళకి ఏం ఏం చెప్తారండి వాళ్ళ విషయంలోనూ? సార్ ఇంకొక విషయం కూడా చెప్తాను.
కూడా కనిపించింది.
అయ్యా అందరికీ నమస్కారం, అలాగే పత్రికా సోదరులు కూడా నమస్కారం. మరి ఈరోజు మన విజయనగరం జిల్లా మినిస్టర్ అయినటువంటి కొండపల్లి శ్రీనివాసులు గారు కానీ, అలాగే పార్టీ అధ్యక్షులు నాగార్జున గారు కానీ, గౌరవ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారి కోసం మాజీ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారికి అతని మీద మాట్లాడే హరిత అర్హత వాళ్ళు అతనికి కాలు గోటుకు కూడా సరిపోరు వీళ్ళు. అలాంటి వ్యక్తులు అతని కోసం విమర్శిస్తున్నారంటే మాకు హాస్యాస్పదంగా ఉంది. రెండోది, ఈరోజు గౌరవ మినిస్టర్ గారు కానీ నాగార్జున గారు కానీ మేము సంక్షేమ పథకాలు అమలు చేస్తాము, గ్రామాలు ఇచ్చేసాము, వెళ్ళి చూసుకోండి అని అన్నారు. కరెక్టే. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాల కోసం ఒక వ్యవస్థను స్థాపించారు. ఒకటి సచివాలయం వ్యవస్థ, రెండు వాలంటీర్ వ్యవస్థ.
మాకు గవర్నమెంట్ వచ్చే నాలుగు మాసాలు, మూడు మాసాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత నాలుగో నెల అక్టోబర్ రెండవ తేదీన లక్షా పాతిక వేల మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రత్యేకమైన గవర్నమెంట్ ఉద్యోగాలు సచివాలయం ఎంప్లాయీస్ని కల్పిస్తూ, రెండు లక్షల అరవై వేల మందికి వాలంటీర్ వ్యవస్థను కల్పిస్తూ, అతను పెట్టినటువంటి నవరత్నాలు అనే పథకాలు అక్కడి నుంచి రెండు మాసాల్లో ఒకే సంవత్సరంలో ఆరు మాసాల్లో ఇంప్లిమెంటేషన్ చేసిన ఘనత ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వానికి దక్కింది. దయించి మర్చిపోయారేమో తెలుగుదేశం నాయకులు, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వెళ్తున్నారు ఏ మరి ఎందుకు సంవత్సరం వరకు అమ్మఒడి ఏదో సగం మందికి ఇచ్చారు, గ్యాస్ ఏదో థర్టీ పర్సెంటేజ్ ఇచ్చారు, మరి ఆడవాళ్ళకి పద్దెనిమిది వందలు ప్రతి నెల ఇస్తున్నారు, అదేం అదేం చేయలేకపోయారు. నేను సంవత్సరం అయిపోయింది, మేము ఆరు మాసాలు ఇంప్లిమెంట్ చేసాం, సంవత్సరం అయిపోయింది. ప్రతి ఆడమ్మ ఆడవాళ్ళకి పద్దెనిమిది వందలు అన్నారు, ఏం చేయలేకపోయారు?
పద్దెనిమిది వేలు,
సంవత్సరానికి పద్దెనిమిది వేలు, నెలకు పద్దె పదిహేను వందలు, సారీ నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వందలు, పద్దెనిమిది వేలు, ఏం చేయలేకపోయారు?
పదిహేను వందలు నెలకి.
యాభై పెన్షన్.
అలాగే పెన్షను కరెక్టే ఇచ్చారు. ఈ పెన్షన్ అనేది ఎవరు పెట్టారు సిస్టమ్? ఇంటింటి పెన్షన్ జగన్మోహన్ రెడ్డి పెట్టారు. దాన్ని మీరు కొత్త కొత్త మార్చలేదే, పెంచారు తప్పగానే జగన్మోహన్ రెడ్డి ఎగ్జాంపుల్ తీసుకుని మీరు మార్చి పెట్టారు. ఏ మరి పద్నాలుగు ముప్పై పద్నాలుగు సంవత్సరాలు సీఎం గారు కదా మీరు చేశారు మీ నాయకులు, ఎందుకు ఇలాంటి అమ్మఒడి ఆలోచనలు, ఈ పెన్షన్ ఇంటింటికి ఇవ్వడం ఆలోచనలు ఎందుకు రాలేదు మీకు? అంటే జగన్మోహన్ రెడ్డి ఎగ్జాంపుల్ తీసుకుంటే మీరు పెడతారా? అదే మీ తెలివితేటలు అంటే పద్నాలుగు సంవత్సరాలు సీఎం తెలివితేటలు అవేనేటండి. మీరు మీరు ఒక్క పథకం పెట్టారండి ఒకటి. రెండోది చూసుకుంటే మరి ఈ పథకాలన్నీ మన ఎగ్జాంపుల్ తీసుకొని మీరు చేస్తున్నారు. మరి ఈరోజు పెన్షన్ తీసుకున్నారు, ఈ పెన్షన్ యాభై సంవత్సరాలకి ఇస్తాం, ఇచ్చారటండి. మీరు నాలుగు పెంచారనే తప్పు, పెంచారు వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చేస్తున్నారు. యాభై సంవత్సరాల పెన్షన్ ఏదండి? ఈరోజు యాభై సంవత్సరాలకి పద్దెనిమిది లక్షల మంది వచ్చారు, సర్వే చేశారు, పద్దెనిమిది లక్షల మంది పెన్షన్ ఇవ్వాలి కదా. మరి సంవత్సరం లాస్ అయిపోయింది కదా. మరి మీరు ఎక్కడండి, మీరు మీరు సిక్స్ సూపర్ సిక్స్లో మీరు ఎక్కడ ఇంప్లిమెంట్ చేశారు? ఆడవాళ్ళకి పదిహేను వందలు నెలకి ఇవ్వలేదు, పెన్షన్ యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వలేదు. ఉన్న పెన్షన్ రేపు మాపు ఒక ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల మంది పెన్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మీరు వచ్చిన తర్వాత ఇవ్వండి అని మీకు ఓపెన్ ఏమన్నా ఫస్ట్.
రెండోది. మూడోది మూడోది ఈరోజు నిరుద్యోగ సమస్య. సంవత్సరానికి నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు అన్నారు. ఈ నాలుగు లక్షలు ఎక్కడ ఉద్యోగాలు వేశారో త్రూ మీడియా ద్వారా మీకే చెప్పాలండి. దీంతో పాటు ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు మూడు వేల రూపాయలు. మరి ఇచ్చారు లేదు చూడండి. ప్రతి నిరుద్యోగికి పన్నెండు మూల ముప్పై ఆరా ముప్పై ఆరు వేల రూపాయలు పోయింది అనవసరంగా. సంవత్సరం రా సంవత్సరం డబ్బులు రావాల్సింది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మాత్రం ఏదైనా మనిషికి కావాల్సిన చదువు, విద్య, చదువు అండ్ హెల్త్. ఈ పథకం తప్పించి మిగతా పథకాలన్నీ కూడా ఆరు మా ఆరు మాసాలు ఇంప్లిమెంటేషన్ చేసాం. ఈరోజు మీరు చేసింది ఏంటి? ఈరోజు అమ్మఒడి చూస్తే కరెక్ట్గా సంవత్సరం అయిన తర్వాత మీరు ఇంప్లిమెంటేషన్ చేశారు పదమూడు వేల కోట్లు. మరి మొదటి సంవత్సరం పదమూడు వేల కోట్లు ఎవరికి ఇచ్చారు?
ఇప్పుడు పదమూడు వేల కోట్లలో ఎనభై ఏడు వేల ఎనభై ఎనభై ఏడు లక్షల మంది ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉంటే మీరు నలభై మూడు లక్షల మందికి ఇచ్చారు. ఉన్న నలభై లక్షల మంది పిల్లలకి ఎందుకు మీరు అమ్మఒడి ఇవ్వలేకపోయారు? ఎందుకు ఇవ్వలేకపోయారు? అందరికి ఇచ్చేస్తున్నారు కదా. మరి దీంతో పాటు పెద్ద కబుర్లు ఆడారు, మీరు వెయ్యి రూపాయలు కట్ చేస్తారు అనేసి. ఇప్పుడు మీరు రెండు వేల రూపాయలు ఎందుకు కట్ చేశారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటే వెయ్యి రూపాయలు కట్ చేశారని చెప్పేసి ఆ రోజు మీరు అన్నారు. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు రెండు వేల రూపాయలు ప్రతి వ్యక్తికి ఎందుకు అలా కట్ చేశారు మీరు? మరి కట్ చేసే ముందు చెప్పాలి కదా ఇలా మెయింటెనెన్స్ అని. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి స్కూల్కి ఇచ్చారు, వెయ్యి రూపాయలు కట్ చేసి ప్రతి స్కూల్కి ఆ స్కూల్ డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో ఇవ్వడం కూడా జరిగింది. మీరేం ఇవ్వలేకపోయారు. అలాగే కలెక్టర్ గారి దగ్గర పెట్ట పెట్టారు తప్ప కానీ స్కూల్స్ కానీ కాలేజీలకు కానీ ఎందుకు డెవలప్మెంట్ ఫండ్ అని ఇవ్వలేకపోయారు మీరు? రెండేసి వేలు తీసుకొని ఇది ఎక్కడికి వెళ్ళింది డబ్బు? రూపాయల్లో ఈరోజు సుమారు చూసుకుంటే ఏడు వందల ఏడు అలా అంత కానీ ఏడు దగ్గర ఆరు వందల మంది పిల్లలు ఈరోజు గవర్నమెంట్ స్కూల్ నుంచి దీనికి వెళ్ళిపోయారు, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయారు. ఆరు వందల మంది పిల్లలు తక్కువ వచ్చారు. ఎందుకండి ఇదంతా? గవర్నమెంట్ బ్యాగులు చూడండి, మీకు చూపిస్తాను. ఎంత దౌర్భాగ్యం చూడండి. ప్రతి టైల్ దగ్గరికి వెళ్ళండి, బ్యాగులు ఎంత దీనికి సరిపోయండి. ఇదేనండి చేసింది. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఎంతో డెవలప్మెంట్ చేసాం, గ్రోత్ ఎంతో పెరిగింది. ఈరోజు మీకు చెప్తా ఎగ్జాంపుల్, ఆ రోజు మేము ఆక్సిజన్ ప్లాంట్లు నాలుగు కొనేసి ఆ రోజు ఐదు లక్షల రూపాయలు పెట్టి ప్రైవేట్గా కొనేసి ఆ రోజు ఫండ్ తెప్పించి ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఎంపీ గారు ఇస్తే ఒకటే పని చేస్తుంది. ఇప్పుడు నాలుగు రిపేర్లు అయిపోయి ఇప్పుడు కూడా పట్టించుకోవడం లేదు. ఇది ఎక్కడ పెట్టారు మరి? ఇంప్లిమెంటేషన్ ఏం చేస్తున్నారండి? ఈరోజు ఆక్సిజన్లు కానీ ఎన్నో మనం చేసాం. ఈరోజు ఇన్వర్టర్లు ఇచ్చాం హాస్పిటల్కి. ఇన్వర్టర్లకి ఇచ్చినా కూడా మీరు ఎన్ని ఎన్ని బాగు చేశారండి? ఎన్ని రిపేర్లు అయితే ఒక్కటి బాగు చేసుకోలేకపోయారు. అదేనా మా ప్రభుత్వ పరిపాలన, నాయకుల పరిపాలన అంటే? పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాం కదా, అక్కడితో అయిపోయింది కదా అంతే. జనాలు మంచి వాళ్ళండి, అలా అమాయకులు కాబట్టే ఏదో మా మీద కోపంతో మీకే వేస్తాం, మీతో మా కోపం, కానీ సర్వీస్ ఉండాలండి లైఫ్ లాంగ్ చెప్పుకోవడానికి. ఈరోజు టీడీపీ నాయకులకు ఒకటే మేము ఇచ్చింది చెప్తున్నాం, దయించి మాత్రం సవకబారులు మాటలు మాని అభివృద్ధి అన్నారు కదా, విలేజ్ల్లో చెప్పాం కదా, గ్యాస్ విషయం కానీ అమ్మఒడి విషయం కానీ మీరు ఏ పల్లెటూరులో పెట్టండి, ఏ వీధిలో పెట్టండి, ఎక్కడ మీరు తెలుసుకోండి ముందు. మేము ఎంతమంది గ్యాస్ డబ్బులు ఇవ్వ పర్లేదు, ఎంతమందికి అమ్మఒడి పర్లేదు, ముందే తెలుసుకొని మీరు మాట్లాడండి. అంతే తప్ప కానీ రెండేది ఇచ్చామని డబ్బు కొట్టుకోవడం ఇది అయిపోవడం మాత్రం అది సభ్యత కాదు. మా మంత్రి గారిని మాత్రం, మా గౌరవ ప్రతిపక్ష నాయకులు బొత్స సత్యనారాయణ గారిని మాత్రం విమర్శిస్తే మాత్రం మేము క్షమించే ప్రసక్తి అయితే లేదు. దీనికోసం తగిన బుద్ధి అతి త్వరలో మీరు ఏదో అనుకుంటున్నారు, తగిన బుద్ధి నాయకులందరికీ ప్రజలు చెప్తారని ఈ మూలంగా మేము చెప్తున్నాం.